హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మీకు తక్షణమే శరీరంలో బలం రావాలంటే, అదేవిధంగా ఎవరైతే పక్కగా ఉన్నారో వారిలో కూడా బలం రావాలంటే, అదేవిధంగా లావుగా ఉండి కొంతమందికి బలం అనేది ఉండదు, వాళ్ళ వాళ్ళకి తగినంత శక్తి అనేది ఉండదు. సో అది ఎలా రావాలి, ఈరోజు ఒక చక్కని టిప్స్ అనేది చెప్పబోతున్నాను. మన ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో ఉండే ఒక వస్తువు గురించి చెప్పబోతున్నాను. ఈ వస్తువు పది రకాలుగా యూజ్ చేయాలండి. మనం పది రకాలుగా యూజ్ చేసినట్లయితే కంపల్సరిగా మీలో బలం అనేది వస్తుంది. అంటే మీరు కొంతమందికి చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి చూసారా. సో మీరు ఎవరికో చెప్పుకోకుండా మీ మనసులోనే దాచుకోవచ్చు. ఈరోజు నేను చెప్పే వాటిని మీరు చివరి దాకా వీడియో చివరి దాకా చూడండి. ఈ పదిలో ఒక్కటి మిస్ అయినా మీకు మీ శరీరంలో మీరు ఏదో ఒకటి కోల్పోయినట్టు అయిపోతారు. ఎందుకంటే ఇది అప్పట్లో మన పూర్వీకులు చేసిన విధానం కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుందండి. అందుకని నేను ప్రతి ఒక్క వీడియోని చివరిదాకా చూడమని చెప్పేది, చివరిదాకా చూడండి. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ బటన్ని నొక్కండి, యాక్టివేషన్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొంచెం లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. లైక్ చేస్తే నాకేమీ రాదు, అదేవిధంగా మీకు ఏమీ పోదు. కానీ యూట్యూబ్ ఏం చేస్తుందంటే ఈ వీడియోలో ఏదో ఒక మ్యాటర్ ఉందనేసి ఒక పది మందికి సజెషన్ చేస్తుంది. సో ఆ విధంగా మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. ఓకే, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు అప్పట్లో అప్పటి పద్ధతులు ఎవరికైనా తెలిసి ఉండకపోతే తెలుసుకోండి, చాలా చక్కగా ఉంటుందండి. ఇందులో ఎన్ని రకాల యూజ్ చేయాలి, ఇవి ఏమిటో తెలుసా? ధనియాలు చూడండి, ఇవి ధనియాలు. సో ఈ ధనియాల్ని పది రకాలుగా యూజ్ చేయవచ్చు. మీరు చాలామంది యూట్యూబ్లో చూసి చూ వీడియోలు చూసి ఉండొచ్చు ధనియాల గురించి. అదేవిధంగా కొంతమంది మీకు ఆ ధనియాల గురించి చెప్పు ఉండొచ్చు. సో అవి ఒక రెండు మూడు టిప్ టిప్స్ మాత్రమే చెప్పుండొచ్చు, కానీ పది రకాల టిప్స్ అండి, మామూలుగా ఉండదు. సో దీన్ని పది రకాల్లో మీకు ఏ రకం నచ్చిందో, మీరు ఏ రకం మీకు సింపుల్గా ఉందో అది మీరు తెలుసుకొని యూజ్ చేయండి. చాలా అద్భుతంగా ఉంటుందండి. ధనియాల వల్ల ఖచ్చితంగా చెప్తున్నానండి, ధనియాల వల్ల బలం అనేది పుష్కలంగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు నేను ఇది ధనియాలండి. ఈ ధనియాలని మనం ఎలా యూజ్ చేయాలో ఒక్కొక్కటి చెప్తాను. ఎందుకంటే ఒక్కొక్కటి కొన్ని మిస్ అయిపోతే బాగుండదు కాబట్టి కొంచెం రాసుకొచ్చాను అన్నమాట. రాసుకొచ్చి ఫోటో తీసుకున్నాను అన్నమాట. ఈ పది రకాలు ఏంటో ఫస్ట్ నేను చెప్తాను చూడండి. ఫస్ట్ మీకు చెప్పేది ఏంటంటేనండి, ఈ ధనియాల ఏదైతే పొడి కానివ్వండి, ధనియాలు కానివ్వండి, యూజ్ చేసే ముందు మీరు ఎటువంటి ఎలర్జీ అంటే చర్మవ్యాధి సమస్యలు కానివ్వండి, లేదా ఇతర ఏదైనా ఉన్నవారు కొంచెం డాక్టర్ని అడగండి. డాక్టర్ని అడిగి వైద్య సలహాలు తీసుకొని ఆ తర్వాత యూజ్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే డాక్టర్ని మీరు ఏం అడగాలంటేనండి, ఫలానా ఏదైతే ఈ ధనియాల గురించి ఒక దగ్గర మేము విన్నామండి పది రకాలుగా, సో అది మేము యూజ్ చేయాలనుకుంటున్నాం, సో యూజ్ చేస్తే ఏమి కాదా అంటే మీకు ఏదైనా సమస్య ఉంటే చర్ చర్మవ్యాధి సమస్యలు కానీ, గజ్జి, దురద లేదా ఇతర ఏదన్నా సరే సరే మీరు ఎవరైనా డాక్టర్ దగ్గరికి ఆ ఏదైతే సమస్య గురించి వెళ్తున్నారో సో వారు మాత్రమే మీ ఏదైతే మీ డాక్టర్ ఉన్నారో వాళ్ళని అడిగి ఫలానాది నాకు నా శరీరంలో బలం కావాలి, మరి నాటు మన ఏదైతే మన ఇంట్లో ఉండే టిప్స్ అనేది నేను యూజ్ చేయాలనుకుంటున్నాను, యూజ్ చేయవచ్చా అని అడగండి. ఓకేనా? అంటే అది యూజ్ చేస్తే నాకున్న ఈ సమస్యకి ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదు కదా అనేసి ఒక చిన్న ఏదైతే మా క్లారిటీ కోసం అడగండి, అంతే. సో మిగతా వాళ్ళు ఎవరైనా సరే మీకు ఎటువంటి ఏ ఏ సమస్య లేకపోతే ఎవరైనా మీరు యూజ్ చేయవచ్చు. ఓకేనా? సో ఇది ప్రతిరోజు ధనియాలు మనం కనుక తీసుకుంటే ఖచ్చితంగా మీలో బలం అనేది వస్తుంది, ఇది మాత్రం షూర్ అండి. సో మీరు తెలుసుకోండి, ఎవరైనా మీరు వీడియో చూసేవాళ్ళు ఏదైతే పెద్దవాళ్ళు కానీ చిన్న ఏదైతే <clears throat> మన లాంటి వారికి చూసినట్లయితే ఇంట్లో ఎవరైనా తాతలు ఉంటే అడగండి, మీ ధనియాలు ఎలా యూజ్ చేసేవారు అనేసి. సో నిజంగా <clears throat> ధనియాల వల్ల మనకు లాభం ఉందా లేదా అనేసి. ఓకేనా? ఫస్ట్ మీరు ఒక చిన్న గ్లాస్ తీసుకోండి. ఆ గ్లాసులో కొన్ని ధనియాలు తీసుకోండి, ఈ మాత్రం ఒక పిరికెట్ తీసుకోండి. ఆ ధనియాలు ఆ నీటిలో నానబెట్టేయండి. నానబెట్టి నైట్ మొత్తం, రాత్రి మొత్తం నానబెట్టి ఆ తర్వాత పొద్దున్నే ఆ నానబెట్టిన ఏదైతే నీళ్లు ఉన్నాయో ఆ నీళ్ళని వడగట్టి మీరు పరిగడుపులో తాగేయండి. సో ఇది ఇది ఒక రకం అన్నమాట, అదే సింపుల్గా అనేసి. సో ఇలా మీరు యూజ్ చేసిన మీ శరీరానికి బలం అనేది కొన్ని రోజుల తర్వాత ఖచ్చితంగా వస్తుంది. ఇలా మీరు డైలీ చేయాలండి, ఒకరోజు ఏదో మామూలుగా అనేసి కాదండి. జస్ట్ మీరు సాయంత్రం పూట ఒక గుప్పెడు ధనియాలు తీసుకుని ఒక చిన్న గ్లాసులో నీటిలో మీరు దాన్ని వేసేసి నైట్ మొత్తం నానబెట్టిన తర్వాత అదేదో ధనియాలు నానబెట్టిన నీళ్ళు ఉన్నాయో వడబోయాలి, మనం చాయ్ జాలితో వడబోసుకొని ఆ నీళ్ళు తాగేయచ్చు. ఇది ఫస్ట్ రకం. అలా మీరు డైలీ ఒక దినచర్య లెక్క చేసుకుంటే ఖచ్చితంగా మీలో బలం అనేది మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. సో ఇది ఫస్ట్ పద్ధతి. రెండో పద్ధతి ఏంటంటేనండి, ధనియాల పానీయం చేసుకోవాలి. అంటే ధనియాల పానీయం అంటే ఏంటంటేనండి, ధనియాల పానీయం అంటే ధనియాలు, అదేవిధంగా కొంచెం పుదీనా, అదేవిధంగా కొంచెం నిమ్మ నిమ్మరసం. ఓకేనా? ఫస్ట్ మీరు ఈ ధనియాలు పుదీనాని కొంచెం మీరు నానబెట్టుకోండి. ఓకేనా? నానబెట్టుకొని అది వడగట్టుకొని ఆ తర్వాత వడగట్టిన నీటిలో కొంచెం నిమ్మరసం ఒక చెక్క పిండేసి కలిపి ఆ తర్వాత పానీయం లెక్క తయారవుతుంది. సో ఈ మూడింటిని ఒక మిక్స్ చేసి ఒక ఐదు నిమిషాలు కొంచెం ఆ గ్లాసులో ఉండనివ్వండి. ఆ తర్వాత అది పానీయం లెక్క తయారవుతుంది. కొంచెం గోరువెచ్చని కూడా చేసుకోవచ్చు మీరు. ఆ విధంగా చేసుకుని దాన్ని పానీయం అంటారు. అది మీరు ప్రతిరోజు తీసుకోవచ్చు. సో అలా అలా తీసుకుంటే మనం ఏదైతే ధాన్య ధనియాలు అదేవిధంగా పుదీనా నిమ్మరసం కలిపిన వాటిని మనం పానీయం లెక్క తయారు చేసుకుని తాగితే మనకు వచ్చే లాభం ఏమిటో మనం ఇప్పుడు చెప్తాను చూడండి. అలా ఎవరైతే ప్రతిరోజు గనక ధనియాల పానీయం ఎవరైతే తాగుతారో వాళ్ళకండి తక్షణమేనండి ఒక పది పదిహేను రోజులకే మీలో మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? మీలో మార్పు అనేది వస్తుంది, శక్తి అనేది అంటే బలం అనేది వస్తుంది. అదేవిధంగా అలసట అనేది వెళ్ళిపోద్ది అన్నమాట తక్షణమే. మీకు ఎవరికైతే కొద్ది దూరం నడవంగానే ఆయాసం వస్తుంది, అదేవిధంగా కొన్ని మెట్లు ఎక్కంగానే లేదా ఏదైనా ఆటలు ఆడేటప్పుడు ఏదైనా మాట్లాడేటప్పుడు కూడా కొంతమందికి ఆయాసం అనేది వస్తుంది, అలసట.
సో ఆ అలసటని వెంటనే తగ్గిస్తుంది ఒక పది పదిహేను రోజులు, వారం రోజుల్లోని. సో ఈ ధనియాల పానీయం వల్ల ఈ రెండు అయితే మేలు అయితే ఉంటుంది. సో ఇంకా మూడోది వచ్చేసి ధనియాల టీ. సో కొత్తగా ఉంది కదా ధనియాల టీ. మీరు ఏదన్నా బెల్లం టీ, అల్లం టీ, అదేవిధంగా సాధారణ టీ, టీ కాఫీ పొడిలు మనం బ్రూ అలాంటివి వాడుకొని చూసుకుంటాం, అదొక టీ అన్నమాట. సో అది తాగితే మన ఏదైతే మన ఆ నాలుకకి రుచి ఉంటుందేమో, కానీ ఇది మన శరీరానికి పనికి వచ్చేది ఈ అల్లం టీ. అల్లం టీ అంటే సారీ ధనియాల టీ. ఈ ధనియాల టీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. చిన్న కప్పులో నీళ్లు నింపుకోండి, ఒక కప్పు నిండా నీళ్ళు నింపుకొని అందులో కొంచెం ధనియాలు వేసేయండి. వేసేసి దాని తర్వాత ఒక రెండు మూడు అల్లం ముక్కలు తురిమి అల్లకి వేసేయండి. సో అల్లేసి ఆ తర్వాత ఏదైతే మనం ధనియాలు వేసినా అదేవిధంగా అల్లం ముక్కలు వేసామో దాన్ని కొంచెం మరిగించండి. ఒక ఐదు లేదా రెండు మూడు నిమిషాలు మరిగించండి. మరిగించిన వాటిని మీరు వడబోసుకోండి, ఓకేనా. వడబో వడబోసుకొని మీరు అదే కషాయం ఉంటుందో దాన్ని వడబోసుకొని అందులో కొంచెం తేనె వేసుకొని, ఓకేనా, టీ లెక్క తీసుకోవచ్చు. సో ఆ విధంగా మీరు వడబోసుకొని చేసుకొని కొంచెం అందులో తేనె కలిపి తాగినట్లయితే అదే టీ, ధనియాల టీ అదన్నమాట. సో అలా చేసినట్లయితే ఖచ్చితంగా మీ శరీరంలో బలం అనేది వస్తుంది, ఓకేనా. సో మనలో ఎవరైతే నీరసంగా ఉంటారో, ఓకే, మన నీరసం కానివ్వండి, లేదా ఏదో ఒక కోల్పోయినట్టు కొంతమంది పొద్దుస్థానం అంతా బాగానే ఉన్నా ఏదో రకంగా ఉంటారు కదా, సో అటువంటి వారికి ఉత్సాహాన్ని బలాన్ని కలిగిస్తుంది అనమాట ఈ ధనియాల టీ తాగడం వల్ల, ఓకేనా. ఇక నాలుగోది వచ్చేసి ధనియాల చపాతీలు. ఎప్పుడైనా విన్నారా మీరు ధనియాల చపాతీలు? గోధుమ పిండితో ధనియాల చపాతీలు ఎక్కడైనా విన్నారా? ఎక్కడ వినలేదు కదా. ఇప్పుడు తెలుసుకోండి. అదేవిధంగా తెలుసుకున్న తర్వాత తినడానికి ప్రయత్నం చేయండి. ఈ ధనియాలు చపాతీలు ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ధనియాలు ధనియాలు ఉంటాయి కదా, ఇది వీటిని మీరు పొడి చేసుకోండి. పొడి చేసుకొని చపాతీ పిండి ఉంటుంది కదా, ఆ చపాతీ పిండిలో గోధుమ పిండి, చపాతీ పిండి అంటే గోధుమ పిండిలో ఈ ధనియాల పొడి వేసి చపాతీలు తీసుకొని తినేయాలి. సో అలా తినడం ద్వారా మనకు వచ్చే లాభం ఏమిటో తెలుసానండి. ఇలా మీరు ప్రతిరోజు కనుక తిన్నారంటే మన ఏదైతే కొంతమందికి శరీరంలో బలం ఉన్నా కండరాల్లో బలం అనేది ఉండదు. అంటే ఏదో ఊగుతూ ఉంటాయండి మామూలుగా ఇలా. అంటే మనిషి ఏదో మనకు ఏదో ఒక కాయ నిండినట్టు మనిషి ఉండడండి, ఏదో లోపల ఉండొచ్చేమో కానీ కండరాలకు కూడా బలం అనేది రాదండి, ఓకేనా. ఇలా మీరు ఈ ధనియాలు చపాతీలు గోధుమ పిండిలో కలిపి చపాతీలు తయారు చేసుకొని తిన్నట్లయితే మీ శరీరానికి బలము, అదేవిధంగా మీ కండరాలకి బలము, మీకు ఒక మంచి ఉత్సాహాన్ని అందించినట్టయితే అవుతుందండి. ఇది ప్రతిరోజు తినాలి మీరు, ఒక రోజు అయినా కాదండి. ఇది ఇది అలవాటు చేసుకోవాలి మీరు. ధనియాల వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. ఇంకా ఉంటుంది, ఇంకా ఇంకా మీకు ఇందులో అన్నీ చెప్పుకుంటున్నాను ఒక పది రకాలుగా. ఇందులో ఏ రకం మీకు నచ్చిందో అది మీరు యూజ్ చేయండి, బ్రహ్మాండంగా ఉంటుందండి. ఓకే, ఇక నా ఐదోది వచ్చేసి ధనియాల కషాయం. ఓకే, ధనియాల కషాయం మనం కొన్ని వీడియోలు చెప్తా ఉంటాను కదా, మన ఆకు పస ఈ కషాయం కానివ్వండి, ఫలాని ఆకులు లేదా ఫలాని చెట్టు ఫలాని కాయలు కషాయం తయారు చేసుకొని చెప్తాను కదా. ధనియాల కషాయం కూడా బాగుంటుంది. ఇది చాలా అద్భుతంగా ఉంటుందండి. మన రోగ నిరోధక శక్తిని బాగా పెంచుతుంది. మనకు ఎటువంటి చెడు అంటే మన శరీరంలో కొన్ని కొలెస్ట్రాల్ ఉన్నా, అదేవిధంగా కొన్ని కొవ్వు పదార్థాలు ఉన్నా వాటిని తొలగించి మరి మన శరీరాన్ని శుద్ధి చేసి మనకు కావలసిన ఉత్సాహాన్ని, కావలసిన ఆనందాన్ని అందిస్తుందండి ఈ ధనియాలు. సో ఈ ధనియాల కషాయం ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను, దాని ద్వారా మనకు దేనికి పనికి వస్తుంది అనేసి చెప్తానండి. ధనియాలు, తులసి ఆకు, అదేవిధంగా పసుపు, ఈ మూడు కలిపి బాగా మరిగించి కషాయం లెక్క తయారు చేసుకొని దాన్ని వడబోసుకొని తాగేయడం చాలా సింపుల్ అండి. కొన్ని ధనియాల పొడి అయినా ధనియాలైనా వేసుకోండి, అందులో కొన్ని తులసి ఆకులు వేసుకోండి, ఓకేనా. కొంచెం పసుపు వేసుకొని యాడ్ చేసుకొని ఒక నీటిలో దాన్ని బాగా మరిగించి ఆ మరిగించిన నీటిని వడబోసుకొని మనం ప్రతిరోజు కనుక తాగినట్లయితే, అలా చేసుకుని తాగే వారికి ఎటువంటి ఫలితం వస్తుందో చూ చెప్తాను చూడండి. ధనియాల కషాయం మనం కనుక ప్రతిరోజు కనుక తాగినట్లయితే మన శరీరంలో అన్ని అవయాలకి బలాన్ని ఇస్తుంది. మన శరీరంలో ఎన్ని అవయాలు ఉన్నాయో అన్ని అవయాలకి బలాన్ని ఇస్తుందండి. ఒక్కటి కాదండి. ఇది ఏదైతే మనం ఈ ధనియాల కషాయాన్ని మనం కనుక తయారు చేసుకొని తులసి ఆకులు, ధనియాలు, పసుపు గింజ యాడ్ చేసుకొని మనం ముందు చెప్పినట్టు ఆ కషాయం తయారు చేసుకొని ప్రతిరోజు ఎవరైనా సరేనండి, నేను ముందు చెప్పినట్టు ఏదైనా సమస్య ఉన్న వాళ్ళు డాక్టర్ దగ్గర ప్రతిరోజు వెళ్ళేవారు డాక్టర్ని ఆ సలహా తీసుకొని మీరు తినొచ్చు. మిగతా వాళ్ళు ఎటువంటి ఏ ప్రాబ్లం లేని వాళ్ళు మీరు ప్రతిరోజు డైలీ యూజ్ చేయవచ్చు. ధనియాల కషాయం వల్ల అన్ని అవయాలండి, కళ్ళు కానివ్వండి, ఓకేనా, కళ్ళు, చెవి, లివరు, కిడ్నీ అన్నీ ఒకటి కాదండి, అసలు ఇది అన్ని అవయాలకి బలాన్ని ఇస్తుంది. అన్ని అవయాల్లో ఏదన్నా చెడు మార్గం ఉన్నా దాన్ని క్లీన్ చేసేస్తుంది అన్నమాట. అంత శక్తివంతమైనది ధనియాలు. ఓకే, సో ఈ రకంగా మీరు ప్రయత్నం చేయండి, మీకే తెలిసిపోద్ది, నేను చెప్పడం కాదండి. ధనియాలు పాలు అంటే ధనియాల పాలు మనం ఏం చేయాలంటేనండి, ఏం లేదండి, ధనియాల పొడి ఉంటుంది కదా, ఆ పొడిని పాలలో కలుపుకొని ప్రతిరోజు సాయంత్రం పడుకోబోయే ముందు మనం తాగాలి. అలా తాగినట్లయితే కూడా మన శరీరానికి కావలసిన బలం అనేది వస్తుంది. ఇంకా ఏడోది ధనియాలు, అదేవిధంగా నాటు తేనె. నాటు తేనె అంటే తెలుసా మీకు? ఇప్పుడేమో చాలామంది షాపులలో తేనె బ్యాటులు అవి తీసుకొస్తారు, అది కాదండి. నాటు తేనె అంటే మన పల్లెటూరులో కొంతమంది ఇప్పటికీ తేనె అనేది మన కళ్ళ ముందే లైవ్గా అనేది తీసుకొస్తారు, అది నాటు తేనె. నాటు తేనె అంటే అదన్నమాట. సో నాటు తేనె అదేవిధంగా తేనెకి సంబంధం ఏంటంటే, కొంతమంది ఏమో తేనె తేనె రావడానికి తేనెటీగల్ని పెంచుతారు.
అది చాలా మందికి తెలుసు. అది షాపులో అమ్మేది. ఈ నాటు తేనె ఏమో చెట్ల మీద పొట్ల మీద అయ్యే ఉంటాయండి. మన పల్లెటూరులో ఉంటే తెలిసిపోద్ది, పెద్ద తేనెలు అయ్యి ఉంటాయి చూసారా, అవి నాటు తేనె అన్నమాట. సో నాటుకోళ్ళకి బయలర్ కోడికి తేడా తేడా ఎంత ఉంటుందో నాటు తేనెకి అదేవిధంగా సహజమైన తేనెకి తేడా అలా ఉంటుందన్నమాట. సో నేను చెప్పేది నాటు తేనె కావాల్సింది మీకు వీలు ఉంటే పల్లెటూరులో ఎక్కడైనా ఉంటే మాత్రం తీసుకురండి. ఓకే, నాటు తేనె అంటే ఏం లేదండి, జస్ట్ మనం రోడ్డు పోయే రోడ్డున పోయేటప్పుడు కూడా మనకు కొంతమంది ఆ చెట్ల మీద ఉన్నాయి మనకు తీస్తూ ఉంటారండి. సో అది తీసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. అది నాటు తేనె అన్నమాట. ఓకే, సో నాటు తేనె, అదేవిధంగా ధనియాలు, మా పిల్లి వచ్చింది, ధనియాల పొడి ఒక టీ స్పూన్ అండి. అదేవిధంగా కొంచెం నాటు తేనె తీసుకొని కలిపి రెండింటిని కలిపి, సో ఇలా మామూలుగా ఒక ధనియాల టీ స్పూన్ తీసుకోండి, ఇది మామూలుగా ఉంది కదా. సో ఇందులో ధనియాల పొడి వేసేయండి, కొంచెం నాటు తేనె అని చెప్పాను కదా, మామూలు తేనె కాదండి, అంటే మనం షాప్లో దొరికే కాదు, నాటు తేనె. ఓకే, సో అది తీసుకొచ్చి ఈ రెండింటిని కలిపి మా ఈ రెండింటిని కలిపి పొద్దున్నే పరిగడుపున మీరు ఇలా తినాలి. ఇలా తింటే ఇలా తిన్నట్లయితే మీ శరీరం బలంతో పాటు రోగ నిరోధక శక్తిని పెంచుతుందన్నమాట. ఓకే, ఇవన్నీ నేను బలానికి చెప్తున్నా, ఈ పది రకాలన్నీ బలానికి చెప్తున్నా. ఇందులో ఏ రకం మీకు నచ్చుతుందో కొన్ని రోజులు యూజ్ చేసి ఆ తర్వాత మీరు నిజమా కాదా అని తెలుసుకోండి. ఓకే, సో ఈ రకంగా నాటు తేనెతో ధనియాలు మీరు కలిపి మీరు తీసుకున్నట్లయితే పొద్దున్నే పరిగడుపునే బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇక ఎనిమిదవది ధనియాల మసాలా రసం. ధనియాల మసాలా రసం అనేసి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చేద్దాము చూద్దామండి. ఆ తర్వాత అది మనం తింటే మనకు వచ్చే లాభాలు ఏంటో కూడా చెప్తానండి. ఫస్ట్ మనం కొన్ని ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ఒక ఒకటో రెండో సగము, ఓకేనా, అదేవిధంగా నిమ్మరసం, వీటిని అన్నిటినీ కలిపి బాగా మరిగించి రసం తయారు చేసుకోవాలి. అదే ధనియాల మసాలా రసం అనేది అంటారండి. ధనియాలు కొన్ని, జీలకర్ర కొన్ని, సగము ఒక్కో ఒకటో ముక్క పచ్చిమిర్చి, ఒక చెక్క నిమ్మరసం, వీటన్నిటి కలిపి మసాలా లెక్క తయారు చేసుకుని, అంటే పసరు లెక్క తయారు చేసుకొని మీరు కషాయం లెక్క తయారు చేసుకొని దాన్ని మీరు యూజ్ చేయాలి. దాన్ని యూజ్ చేస్తే ప్రతిరోజు కానీ మధ్యాహ్నం కానీ నైట్ కానీ ఎప్పుడైనా యూజ్ చేయొచ్చండి.